హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంపార్టెంట్ అంటే చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఒక్కసారి చూడండి, చూసి మీరు అందరికీ కూడా షేర్ చేయండి. లేడీస్కి చాలా చాలా ఇంపార్టెంట్, అందుకే చెప్తున్నాను. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది తీసుకోవచ్చు. ఒకటి కాదు, దీంట్లో అరవై రోగాలు తగ్గిపోతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది. ఇది పానీయం అని అనుకోవచ్చు, కషాయం అని అనుకోవచ్చు, లేదా టీ అని అనుకోవచ్చు, బ్లాక్ టీ, రెడ్ టీ, మీరు ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ అమృతంతో సమానం నేను చెప్పేదైతే మాత్రం. ఎందుకంటే దీనివల్ల మనకి థైరాయిడ్ తగ్గిస్తుంది, కిడ్నీలో రాళ్ళుండి కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉంటుంది చూసారా, అది కూడా తగ్గిస్తుంది. అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్ చాలా చాలా డేంజర్ అండి, మగవారికైనా ఆడవారికైనా కానీ. అది కంట్రోల్ అసలు తగ్గి చాలా వరకు తగ్గించేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గడం చాలా చాలా ఇంపార్టెంట్, అది తగ్గిస్తుంది అనమాట. లివరు లివర్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ అది కూడా తగ్గించేస్తుంది ఈ పానీయం. ఈ పానీయం అంత గొప్పదండి, నిజంగా చాలా చాలా మంచిది. ఇది మీరు తీసుకోవడం వలన ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా, ఇన్ఫెక్షన్ వల్ల జుట్టు ఊడిపోద్దండి. అది చాలా వరకు చాలామందికి తెలియదు, ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల జుట్టు ఊడిపోద్ది అనమాట. ఆ ఊడిపోయిన జుట్టుని కంట్రోల్లో చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తుందండి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ మనకు కంట్రోల్ అవ్వాలి, లేదంటే గుండెకి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసుకోండి. దానికోసం నేను వేసుకుంది వాము, జీలకర్ర, ఈ రెండు కలిపి నేను వేసుకుంటున్నాను. వాము జీలకర్ర కలిపి వేసేసి మీరు వేపండి, మంచి దోరగా వేపుకోవాలన్నమాట. ఇవి పచ్చివి తీసుకోకూడదు, వాము జీలకర్ర, ఎందుకంటే వేడి చేస్తాయి. నేను అందుకనే వేపుకుంటున్నాను. ఇది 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 దేనికంటే కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా జాయింట్ పెయిన్స్ కూడా తగ్గిస్తుంది. అలాగే గర్భకోశ వ్యాధులు ఉంటాయి చూసారా, అవి చాలా చాలా డేంజరు. ఆ గర్భకోశ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. హై ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది మనం తీసుకోవడం వలన, ఈ పానీయం మనం తీసుకోవడం వలన హై ఇమ్యూనిటీని బాగా పెంచి రోజంతా యాక్టివ్గా ఉంటారనమాట, అలర్ట్గా ఉంటారు రోజంతా. అంటే మన బాడీని ఆరోగ్యంగా ఉంచుతుంది. చెప్పాలంటే పెన్ పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు ఇది. ఈ జీర్ణశక్తిని పెంచుతుంది ఒకటి. ఆ తర్వాత ఇప్పుడు ఈ వాము నేను ఎందుకు వేసుకున్నానంటే, ఇప్పుడు ఇందులో వాము కూడా వేసాను చూసారు కదా. వాము జీలకర్ర సమానంగా తీసుకోండి. నేను ఇప్పుడు వాము ఐదు స్పూన్లు తీసుకున్నాను, జీలకర్ర కూడా ఐదు స్పూన్లు తీసుకున్నాను అంతే. ఆ రెండు సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు, దోరగా వేపండి. అలా వేగిన తర్వాతే చల్లార పెట్టుకోండి మీరు. ఇది వాము వల్ల, వాము ఎందుకు వేసానంటే వాత పిత్త కఫం ఉంటుంది చూసారా, దానివల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి వాత పిత్త కఫం వల్ల. అలాగే జలుబు దగ్గు అవి కూడా చేస్తూ ఉంటాయి, అది తగ్గిస్తుంది అనమాట. అందుకని నేను వాముని తీసుకున్నాను. ఎసిడిటీ సమస్యను తగ్గిస్తుంది, కడుపు ఉబ్బరం, చాలామందికి డేట్ వచ్చిన తర్వాత కడుపులో నొప్పి కూడా వస్తుంది లేడీస్కి, అది కూడా తగ్గిస్తుంది. అలాగే కడుపు ఉబ్బరం బాగా ఉంటుందన్నమాట. ఏదైనా తిన్నా కానీ వెంటనే అబ్బా కడుపు నొప్పి, కడుపు ఉబ్బరంగా ఉంది అని అంటూ ఉంటారు. ఆ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట.
ఇవి చాలా వరకు కంట్రోల్ చేస్తాయండి. లివర్కి సంబంధించి కూడా కంట్రోల్ చేస్తుంది. ముందు థైరాయిడ్ థైరాయిడ్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి లేడీస్కి, అది పూర్తిగా కంట్రోల్లో చేస్తుంది అనమాట. అందుకనే నేను ఇప్పుడు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అని ఫస్టే చెప్పాను మీకు. ఈ పానీయం తీసుకోవడం వల్ల అస్సలు మీరు మిస్ అవ్వద్దండి. కానీ ఖచ్చితంగా ఈ పానీయం అయితే మాత్రం ముప్పై రోజులు మీరు వాడాలి. పదిహేను రోజులు వాడేసరికి మీకు బా అంటే ఫస్ట్ రోజే మీ బాడీలో రకరకాల రియాక్షన్స్ చూపిస్తుంది అనమాట ఈ పానీయం. పదిహేను రోజులు తీసుకుంటే మీకు అసలు పూర్తిగా మీ బాడీ మారిపోతుంది. ముప్పై రోజులు మీరు తాగారంటే మాత్రం మిమ్మల్ని మీరు గుర్తుపట్టుకోలేరు. బాగా లావుగా ఉన్నారనుకోండి సన్నగా చేస్తారనమాట, స్లిమ్గా తయారవుతారు. పొట్ట చూడండి ఇంత బారు ఇంత వెడల్పుగా ఉంటుంది చాలామందికి. ఆ పొట్టను పూర్తిగా తగ్గించేసి కరిగించేస్తుంది. అంత పవర్ ఉందండి దీంట్లో. అందుకే నేను ఇప్పుడు ఈ పానీయం తయారు చేసి మీకు చూపిస్తున్నాను. ఇది నైట్ ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. ఒక గ్లాసులో ఒక పెద్ద స్పూన్ నిండా ధనియాలు వేసుకోండి. ఒక గ్లాసులో ఆ పెద్ద స్పూన్ నిండా ధనియాలు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ అంటే ధనియాలు దేనికి వేసుకుంటున్నామంటే ధనియాల వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొత్తిమీర మీరు ప్రతిరోజును కూడా కొత్తిమీర కూరలో వాడండి, హెల్త్కి చాలా మంచిది. జుట్టు ప్రాబ్లమ్స్ ఉంటే పూర్తిగా క్యూర్ అయిపోతాయి అన్నమాట. హెల్త్ అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ పూర్తిగా కంట్రోల్ చేస్తుంది ధనియాలు. నేను ఆల్రెడీ ఇప్పుడు వాము జీలకర్ర వేపుకున్నాను కదా దోరగా, అది రెండు కలిపి ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. ధనియాలు ఒక్కటే ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. జీలకర్ర వాము రెండు కలిపి వేపుకున్నాం కాబట్టి అది ఒక స్పూన్ నిండా వేసుకొని గ్లాసు నిండా నీళ్ళు పోసుకొని రాత్రంతా దీన్ని ఇలా నానపెట్టేసి వదిలేసేయండి. రాత్రంతా నీళ్ళలో అలా నానాలన్నమాట. వాము జీలకర్ర వేపకుండా మీరు తీసుకుంటే మాత్రం వేడి చేస్తుంది, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ధనియాలు మాత్రం వేపొద్దు. ధనియాలు ఆల్రెడీ మనకి చలువ చలువ చేస్తాయి, కడుపు వేడిగా వేడున్నా తగ్గిస్తాయి అన్నమాట. ధనియాలు వేప అవసరం లేదు. ఇలా ఇప్పుడు రాత్రంతా మూత పెట్టేసేయండి. నేను మీకు మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయింది. ఈ నీళ్ళు ఒక గిన్నెలో పోసుకోవాలి. కలర్ కూడా చాలా వరకు మీకు డిఫరెన్స్ కనిపిస్తుందండి రాత్రికి ఇప్పటికీ కూడా. నేను గిన్నెలో పోసి చూపిస్తానుగా, మీరే చూద్దురు. కానీ కలర్ చూడండి ఎంత చేంజ్ అంటే బాగా నానాయి కదా, నాని అవన్నీ ఉబ్బాయి అనమాట. అవన్నీ ఉబ్బి కలర్ పూర్తిగా మనకి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని అది మనం గ్లాస్ పోసుకున్నాం కదా నీళ్ళు రాత్రి, ఇప్పుడు అర గ్లాస్ అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలన్నమాట. ఇది అర గ్లాస్ అయ్యేంత వరకు మీరు సిమ్లో పెట్టుకొని అవి బాగా ఉడికించండి. ఉడుకుతూ ఉంటే అందులో ఉన్న రసం అంతా నీళ్ళల్లోకి దిగి మనకి మంచి పానీయం తయారవుతుంది. ఆ మంచి పానీయం ఎప్పుడైతే మనకు తయారవుతుందో థైరాయిడ్ సమస్య పూర్తిగా కంట్రోల్ అవడమే కాకుండా ఈ కొలెస్ట్రాల్ని చూసారా, దీనివల్ల గుండె జబ్బులు వచ్చేస్తాయండి కొలెస్ట్రాల్ వల్ల. అలాగే అధిక కొవ్వు చుట్టూరా ఈ సైడ్ల భాగం కూడా ఉండిపోయి చాలా చాలా ఇబ్బంది పెడుతుంది మగవారికి ఆడవారికి కూడాను, ఇద్దరికీ వచ్చేస్తుంది ఇప్పుడు. అది కూడా పూర్తిగా కంట్రోల్లో చేస్తుంది.
ఈ మెట్లు ఎక్కలేని ఉంటారు చూసారా, అంటే జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, అది కూడా కంట్రోల్లో చేస్తుందండి. ఈ తర్వాత కింద కూర్చొని పైకి లెగలేరు చాలామంది కూడా ఈ మధ్యకాలంలో, వాళ్ళకు కూడా కంట్రోల్ చేసి వాళ్ళు కింద కూర్చొని చక్కగా వాళ్ళంతా వాళ్ళే లెగుస్తారండి. ఇంకా నేను చెప్పుకుంటూ పోతే ఇప్పటికే నేను ఎన్నో చెప్పాను దేనికో ఇది క్యూర్ అవుతుందని చెప్పి, ఇంకా చాలా ఉన్నాయి పోషకాలు, నేను చెప్తే వీడియో పెద్ద అయిపోద్ది, మీరు తాగితే మీకు తెలుస్తుంది అనమాట నేను చెప్పడం కన్నా. ఇప్పుడు నేను అర గ్లాసు వరకు దీన్ని మరిగించుకొని వడపోసుకుంటున్నాను. కొద్దిగా వేడిగా తాగకుండా అలాగని చల్లగాను తాగకుండా గోరువెచ్చగా తాగాలి. తేనె మాత్రం వేసుకోకండి దయచేసి, తేనె వేసుకోకుండా పాత బెల్లం ఉంటుంది చూసారా, అంటే ఇలా తాగలేను తాగము మేము ఇలా తాగలేము అనుకున్న వాళ్ళ సంగతి అనమాట నేను చెప్పేది. పాత బెల్లం ఉంటే అది కొద్దిగా వేసుకోండి, లేదు అంటే ఇలానే తాగండి. ఎందుకంటే నేను ఇలాగనే తాగుతాను, నేను ఇలా తాగబట్టే నాకు అలవాటైపోయింది. ఫస్ట్ రోజు మనకు అదోలా అనిపిస్తుంది, ఏం చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. నేను తేనె వేసుకోను, బెల్లం కూడా వేసుకోను. బెల్లం మంచిదే, ఎందుకంటే ఐరన్ కాల్షియం ఫుల్గా ఉంటుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు రాకుండా చేస్తుంది. అందుకని మీరు బెల్లం కావాలంటే వేసుకోండి, కానీ నేను అది కూడా వేసుకోకుండా అలా ప్లెయిన్గానే చక్కగా కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగేదాన్ని. ఎప్పుడంటే ఉదయం లేచిన తర్వాత పరగడుపున బ్రష్ చేసి వచ్చిన తరువాత ఏమి తీసుకోకుండా ఈ పానీయం తీసుకోండి. ఈ పానీయం తీసుకున్న తర్వాత కూడా మీరు గంట వరకు ఇంకా ఏం టీ కాఫీ లాంటివి తీసుకోవద్దు. గంట తర్వాత మాత్రమే మీరు ఏం తీసుకోవాలన్నా తీసుకోండి. ఆ తర్వాత చాలా వరకు మీరు ఏం చేస్తారంటే ఈ పానీయం తీసుకున్నప్పుడు కాస్త బయట ఫుడ్ తగ్గించండి, అలాగే ఫాస్ట్ ఫుడ్ తగ్గించండి, నూడిల్స్ పానీపూరి ఇలాంటివి కూడా తినొద్దు. ఆ తర్వాత మీరు కాస్త తినేటప్పుడు కూడా ఇంట్లో మసాలాలు కంట్రోల్లో చేసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి. ఇది తీసుకోవడం వలన మీకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది తీసుకోవడం వలన అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.